ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరిన్ని కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరుగుతుందండి. వెంకటేశ్వర స్వామి అండి ఫస్ట్ మనం చూస్తున్నటువంటిది బాలాజీ అండి. ఎంత చక్కగా ఉన్నారో స్వామివారు అయితే సర్వాలంకార భూషితంగా ఉన్నారండి. బిగ్ సైజ్ అండి. లెవెన్ ఇంచెస్ అయితే స్వామివారి హైట్ ఉన్నారండి. లెవెన్ ఇంచెస్ ఉన్నారు. అలాగే వెయిట్ కూడా మనకి అప్రాక్సిమేట్లీ త్రీ కేజెస్ దాకా ఉంటారండి. చాలా బాగున్నారు. ఫ్రంట్ సైడు బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నారో. పంచకట్టు అంతా కూడా చాలా నీట్గా ఉంది. స్వామివారి కాస్ట్ వచ్చేపటికి మనకి three thousand eight hundred rupees అండి. మూడు వేల ఎనిమిది వందల రూపాయలు స్వామివారి కాస్ట్ మనకి. నెక్స్ట్ మనకి లక్ష్మీ అమ్మవారు అండి. చాలా బాగున్నారు అమ్మవారు అయితే. అమ్మవారి హైట్ వచ్చేపాటికి మనకి దగ్గర దగ్గరగా ఫైవ్ ఇంచెస్ అయితే ఉన్నారండి. కూర్చుని ఉన్నారు. సో అమ్మవారు కూడా చాలా బాగున్నారు. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ అయితే రావడం జరిగిందండి. అమ్మవారి కాస్ట్ వచ్చేపాటికి సిక్స్టీన్ హండ్రెడ్ అండి. మనం ఇలా పెట్టేసుకోవచ్చండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా పేరుగా కూడా తీసుకోవచ్చు. అమ్మవారి కాస్ట్ వచ్చేపాటికి సిక్స్టీన్ హండ్రెడ్. నెక్స్ట్ మనకి శంకుచక్ర నామాలండి. శంకుచక్ర నామాలు బిగ్ సైజ్ అయితే రావడం జరిగింది. లాస్ట్ సైజ్ లాస్ట్ టైం మనకి small size three inches above అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఇవి కూడా మనకి పేర్ కాస్ట్ అంటే సెట్ కాస్ట్ వచ్చేపటికి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఓన్లీ ఏడు వందల రూపాయలండి. నెక్స్ట్ మనకి బుల్కాట్ అండి, ఎద్దుల బండి చాలా బాగుందండి. లక్ష్మీ వినాయకులు వస్తారండి ఇక్కడ మనకి. ఈ టాప్ మీద కూడా చాలా బాగుందండి. హైట్ కూడా హైట్ వచ్చేపాటికేమో మనకి త్రీ ఇంచెస్ దాకా ఉందండి. అలాగే మనకి విడ్త్ వచ్చేపాటికి దగ్గర దగ్గర ఫైవ్ ఇంచెస్ దాకా ఉందండి. వెయిట్ అయితే రావడం జరిగింది. సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి, ఏడు వందల రూపాయలు ఎద్దుల బండి. నెక్స్ట్ మనకి పికాక్ దియాస్ అండి. స్టోన్ వర్క్తో రావడం జరిగింది. స్టోన్ వర్క్తో వచ్చినాయి, చాలా బాగున్నాయి. మనకి ఇట్లా ఇలా కూడా మనం ఇలా సెట్ చేసుకోవచ్చండి. మధ్యలో అమ్మవారిని కానీ స్వామివారిని కానీ అలా పెట్టేసుకొని మనము ఇలా పెట్టుకుని మనము మధ్యలో సెట్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. స్టోన్ వర్క్ అండి ఇదంతా కూడాను. మనకి హైట్ వచ్చేపటికి టెన్ ఇంచెస్ హైట్ అయితే రావడం జరిగింది. మొత్తం స్టోన్ వర్క్ అండి. చాలామంది అడుగున్నారు ఇవైతే. ఈ హ్యాంగింగ్ దియాస్ షోకేస్లో కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట. పూజలప్పుడు అలా పెట్టుకోవచ్చు. పేర్ కాస్ట్ వచ్చేపటికి మనకి నైన్టీన్ హండ్రెడ్ అండి. నైన్టీన్ హండ్రెడ్ పేర్ కాస్ట్ వచ్చేపాటికి పంతొమ్మిది వందల రూపాయలు.
పికాక్ దియాస్లోనే స్టోన్స్ లేకుండా ప్లెయిన్ వచ్చినాయండి. యాంటిక్ ఫినిషింగ్తో రావడం జరిగింది. చాలా బాగున్నాయి. ఇవి కూడా మనకు వచ్చేపటికి టెన్ ఇంచెస్ అయితే రావడం జరిగిందండి. Ten inches height. Pair cost వచ్చేపటికి ఇలా పెట్టేసుకోవచ్చు మనము. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి ఎయిటీన్ హండ్రెడ్ అండి, పద్దెనిమిది వందల రూపాయలు పెయిర్ కాస్టు. నెక్స్ట్ మనకి ధూప్ స్టాండ్స్ అడిగారండి చాలామంది కూడా. ఈ ధూప్ స్టాండ్స్ అండి మంచి గోల్డ్ ఫినిషింగ్తో రావడం జరిగిందండి. చాలా బాగుంది. ఇది వచ్చేపాటికి మనకి హైట్ వచ్చేపాటికి ఫైవ్ ఇంచెస్ ఉందండి దగ్గర దగ్గరగా. విడ్త్ వచ్చేపాటికి కూడా ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే రావడం జరిగిందండి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫైవ్ ఐదు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ మనకి స్టూల్స్ అండి. స్టూల్స్ రీస్టాక్ అయినాయండి. చాలామంది అడుగున్నారు, లాస్ట్ టైం కూడా అయిపోయినాయి, అందుకని చెప్పేసి మళ్ళీ పెట్టడం జరుగుతుంది. ఫోర్ ఇంచెస్ అబోవ్ అయితే ఉన్నాయండి. త్రీ హండ్రెడ్ రూపీస్ అండి స్టూల్స్, త్రీ హండ్రెడ్ రూపీస్. ఈ మోడల్ వచ్చేపటికి మనకి ఇవి కూడా ఫోర్ ఇంచెస్ అయితే రావడం జరిగింది. ఇవి వచ్చేపటికి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. వెయిట్ ఉంటాయి, వెయిట్ని బట్టి మనకి కాస్ట్ ఉంటుందండి. నెక్స్ట్ మనకి ఈ స్టూల్స్ అండి, ముక్కాల పీటలు అంటారు కదా, ఈ ముక్కాల పీట స్టైలు. లాస్ట్ టైం మనం చిన్నవి అమ్మాము, ఈసారి బిగ్ సైజ్ అయితే రావడం జరిగింది. త్రీ ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి, త్రీ ఇంచెస్ విడ్త్ ఉంది. అలాగే హైట్ కూడా మనకి త్రీ అబోనే ఉందండి. మధ్యలో స్వస్తిక్ అలా రావడం జరిగింది, చాలా బాగుంది. త్రీ ఇంచెస్ అబోవ్ హైట్ కూడా ఉంది. ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి ఈ స్టూల్ కూడా ఫోర్ హండ్రెడ్ రూపీస్. నెక్స్ట్ మనకి గౌరమ్మ సెట్ అండి. చాలామంది అడుగున్నారు గౌరమ్మ సెట్లు అయితే. స్మాల్ సైజ్ అండి గౌరమ్మ సెట్, చాలా బాగుంది. ఫోర్ వచ్చినాయండి మొత్తం కూడా మనకి ఫోర్ అయితే రావడం జరిగిందండి. చిన్న తిరగలి, చాలా ముద్దుగా ఉన్నాయి చూడండి. మనం పూజా మందిరంలో అలా పెట్టుకోవడానికి అంతా బాగున్నాయి. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి సెట్ తిరగ గౌరమ్మ సెట్ కాస్ట్ వచ్చేపటికి మనకి లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదకొండు వందల రూపాయలు. అలాగే మనకి ప్లేట్ కూడా కావాలి అనుకుంటే వన్ థర్టీ రూపీస్ అండి. Om plates one thirty rupees. దీని విడ్త్ వచ్చేపాటికి మనకి సెవెన్ ఇంచెస్ అయితే ఉందండి, seven inches one thirty rupees. అలాగే మనకి హారతి అండి, హారతి ఇచ్చుకోవడానికి ఇది ఒక టైప్ వచ్చింది మనకి. సిక్స్ ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. అలాగే హైట్ వచ్చేపాటికి మనకి ఫోర్ ఇంచెస్ దాకా ఉందండి. ఇది వచ్చేపాటికి టూ ఫిఫ్టీ రూపీస్ అండి, టూ ఫిఫ్టీ రూపీస్. ఇందులోనే మనకి మామూలుగా రెగ్యులర్గా వచ్చేటువంటి మోడల్, కాకపోతే వెడల్పు ఎక్కువగా వచ్చిందండి, చాలా బాగుంది. దీని విడ్త్ వచ్చేపాటికి మనకి సెవెన్ ఇంచెస్ అయితే ఉందండి.
వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది కూడా మనకి వన్ ఫిఫ్టీ. ఓం ఓం ప్లేట్స్లోనే కొంచెం బిగ్ సైజ్ అండి. ఎయిట్ ఇంచెస్ అయితే ఉన్నాయండి. ఎయిట్ ఇంచెస్ అండి. ఇది వచ్చేపాటికి వన్ ఫార్టీ రూపీస్ అండి. One forty rupees. ఇది వచ్చేపాటికి మనకి టెన్ ఇంచెస్ నైన్ ఇంచెస్ ఉందండి. నైన్ ఇంచెస్ అనమాట ఓం ప్లేటు. త్రీ సైజెస్ అయితే మనకు అవైలబుల్ ఉన్నాయి. వన్ నైంటీ రూపీస్ అండి. నైన్ ఇంచెస్ వచ్చేపాటికి one ninety rupees, eight inches వచ్చేపాటికి వన్ ఫార్టీ రూపీస్ అండి. సెవెన్ ఇంచెస్ వచ్చేపాటికి వన్ థర్టీ రూపీస్ అనమాట. త్రీ సైజెస్ అయితే మనకి అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ మనకి శంకు ప్లేట్స్ అండి. శంకు మోడల్లో ఉన్నాయి, చిన్నయ్యేనండి. దేవుడి దగ్గర అక్షింతలు అవి పెట్టుకోవడానికి మనం లైట్ వెయిట్ ఏనండి. ఎయిటీ రూపీస్ అండి. ఈచ్ వన్ వచ్చేపాటికి మనకి ఎనభై రూపాయలు. ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే పొడవు ఉంది. విడ్త్ వచ్చేపాటికి ఫోర్ ఇంచెస్ అయితే ఉందండి. హ్యాండ్లో పెట్టుకొని చూపిస్తున్నాను. ఎయిటీ రూపీస్ అండి, ఎనభై రూపాయలు. అక్షింతలు అవి పెట్టుకోవచ్చు దేవుడి దగ్గర మనం పసుపు అది కలుపుకోవడానికి. నెక్స్ట్ బాదం షేప్ అండి. ఇది వచ్చేపాటికి మనకి టెన్ ఇంచెస్ అయితే ఉందండి. Seven and half inches width అయితే ఉందండి. చాలా బాగుంది, చాలా బాగుంది. మంచి బ్రాండెడ్ అనమాట. ఇది వచ్చేపాటికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది బౌల్ షేప్లో కూడా ఉంది. అభిషేకాలు అవి చేసుకోవచ్చు, ప్రసాదాలు పెట్టుకోవాలన్నా. Four fifty rupees. బాక్సులు అండి. బాక్సెస్ అయితే స్మాల్ సైజ్ బాక్సెస్ చాలామంది అడుగున్నారు. దగ్గర దగ్గర ఫోర్ ఇంచెస్ అంటే త్రీ అండ్ హాఫ్ పైన ఉందండి. బాక్సెస్ చాలా బాగుంది. మధ్యలో ఇది మనకి ఫైబర్ వచ్చిందండి. ఫైబర్ది మిర్రర్ లాగా ఉంది. మనం హారతి కర్పూరం బిళ్ళలు కానీ దేవుడి దగ్గర ఒత్తులు నానబెట్టుకోవడానికి అలా వాడుకోవచ్చండి. లేదా మనం పిల్లలకి స్నాక్ బాక్స్ కూడా వాడుకోవచ్చు, స్నాక్స్ అవి పెట్టుకోవడానికి. ఈచ్ వన్ వచ్చేపాటికి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. అలాగే మనకి పసుపు కుంకుమ బౌల్స్ అండి, ఒకే ప్లేట్లో రావడం జరిగింది. చాలామంది అడుగున్నారు. ఇవైతే మూతలు కూడా ఉన్నాయండి. బిగ్ సైజ్ అండి, చాలా పెద్దవి. దేవుడి దగ్గర అమ్మవారి దగ్గర మనం పెట్టుకోవచ్చు. పసుపు కుంకుమ వేసుకొని పెట్టుకొని ఇవి దేవుడి దగ్గర మాత్రమే వాడుకోవడానికి వీలుగా కూడా మనం పెట్టుకోవచ్చు అండి. చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేపాటికి మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. Three hundred rupees. Width వచ్చేపాటికి సెవెన్ ఇంచెస్ ఉందండి. అలాగే ఫోర్ ఇంచెస్ విడ్త్ ఉంది. ఈ పొడవు వచ్చేపాటికి మనకి సెవెన్ ఇంచెస్ అయితే ఉంది. బిగ్ సైజేనండి, చాలా బిగ్ సైజు. నెక్స్ట్ మనకి దూపుతానండి, చాలా బాగుంది. ఫ్లవర్ షేప్ అయితే వచ్చింది. హెవీ వెయిట్ అయితే రావడం జరిగిందండి. ఇది విడ్త్ వచ్చేపాటికి మనకి ఫోర్ ఇంచెస్ ఉందండి. హైట్ వచ్చేపాటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉంది. హెవీ వెయిట్ అయితే ఉంటుంది. పన్నెండు వందల రూపాయలండి, ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్. నెక్స్ట్ మనకి కామాక్షి దీపాలండి. బ్రాస్లో అడిగారు, అంతకుముందు యాంటిక్ ఫినిషింగ్ వచ్చింది మనకి. టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. అలాగే మనకి four and half inches height అయితే రావడం జరిగింది. వన్ ఇంచ్ లోతు అయితే ఉందండి. చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా చూడండి, అమ్మవారే ఉన్నారు, ఏనుగులు అమ్మవారు. చాలా బాగుందనమాట. కాస్ట్ వచ్చేపాటికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి, నాలుగు వందల యాభై రూపాయలు.
నెక్స్ట్ మనకి స్మాల్ సైజ్ ఎలిఫెంట్స్ అండి. చాలా బాగున్నాయి ఎలిఫెంట్స్ కూడా, డిజైన్గా ఉన్నాయి. త్రీ ఇంచెస్ అయితే విడ్త్ ఉన్నాయండి. అలాగే మనకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే హైట్ ఉన్నాయి. వీటి కాస్ట్ వచ్చేపాటికి మనకి pair cost six hundred rupees అండి. Pair cost six hundred rupees. Next మనకి కమల్ దియాస్ అండి. ఈ కమల్ దీపాలు చాలామంది అడుగున్నారనమాట. లోతు అయితే చాలా ఉందండి. ఇది బిగ్ సైజ్ వచ్చినాయి ఈసారి. విడ్త్ వచ్చేపాటికి మనకి త్రీ ఇంచెస్ విడ్త్ అయితే ఉన్నాయండి. హైట్ వచ్చేపాటికి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ రావడం జరిగింది. Pair cost six hundred rupees అండి. లోతుంది, బిగ్ సైజ్ వచ్చినాయండి. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. Six hundred rupees pair cost వచ్చేపాటికి. అలాగే మనకి ఉడిపి దీపాలండి. ఈ ఉడిపి దీపాలు కూడా చాలామంది అడుగున్నారు. ఈ మధ్య అసలు మనకి అవైలబుల్ లేవు, ఇప్పుడే రీస్టాక్ అయినాయి. టూ ఇంచెస్ అయితే విడ్త్ ఉన్నాయండి. లోతు మనకి ఇంకా తెలిసిందే, వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే లోతు ఉంటుందండి. హైట్ వచ్చేపటికి మనకి ఫైవ్ ఇంచెస్ దాకా ఉన్నాయండి. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. వెయిట్ అయితే ఉంటాయండి, హెవీ వెయిట్ ఉంటాయి. Eight hundred rupees. Next మనకి త్రీ స్టెప్ దియాస్ అండి. చాలామంది అడుగున్నారు త్రీ స్టెప్ కూడా, చాలా బాగున్నాయి. హైట్ వచ్చేపటికి మనకి సిక్స్ ఇంచెస్ అబోవ్ ఉన్నాయండి. విడ్త్ కూడా వచ్చేపటికి మనకి సిక్స్ ఇంచెస్ విడ్త్ అండి. Six inches height, six inches width అయితే రావడం జరిగింది. చాలా బాగున్నాయి. ఇలా పెట్టుకొని మనము మధ్యలో అమ్మవారిని కానీ స్వామివారిని కానీ పెట్టుకోవచ్చు అండి పూజ టైంలో కానీ. చాలా బాగుంది. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి థర్టీన్ హండ్రెడ్ అండి, పదమూడు వందల రూపాయలు. స్మాల్ దియాస్ అండి, చాలా లోతు కూడా తక్కువే ఉన్నాయి, వెయిట్ అయితే ఉంటాయండి స్మాల్ దియాస్. ఇప్పుడు ఇలా కూడా ప్లెయిన్గా వాడుతున్నారు, చాలామంది అడుగుతున్నారు కూడా. మనకి మనం దీపంలాగా వాడుకోవచ్చు, లేదా అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ అలా కూడా వేసుకుని ఎదురుగా పెట్టుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి ఎయిటీ రూపీస్ అండి, ఈచ్ వన్ ఎనభై రూపాయలు. ఇవి రెండు అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ వేసుకొని ఎదురుగా కూడా పెట్టుకోవచ్చు. దీపాలు కావాలంటే దీపాలు వెలిగించుకోవచ్చు. నెక్స్ట్ మనకి రావ్యాకు తాబేలు రావ్యాకు దీపాలండి. కూర్మంతో రావ్యాకు దీపాలు చాలా బాగున్నాయి. పేర్ కాస్ట్ వచ్చేపాటికి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి, సెవెన్ హండ్రెడ్ రూపీస్. విడ్త్ వచ్చేపాటికి త్రీ ఇంచెస్ అయితే ఉన్నాయండి. హైట్ వచ్చేపాటికి మనకి టూ ఇంచెస్ అయితే హైట్ రావడం జరిగింది. సెవెన్ హండ్రెడ్ రూపీస్ జత. నెక్స్ట్ మనకి సింహాసనం అండి. స్వామివారిని అలా రెండు మూడు విగ్రహాలు అట్లా పడతాయండి మనకి. హైట్ వచ్చేపాటికి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉందండి. విడ్త్ వచ్చేపాటికి సెవెన్ ఇంచెస్ అయితే ఉందండి. ఇక్కడ వచ్చేపాటికి మనకి సెవెన్ ఇంచెస్ అయితే ఉంది. ఇలా చిన్న విగ్రహాలు అయితే చిన్న విగ్రహాలు రెండు మూడు పెట్టుకోవచ్చండి. పెద్ద విగ్రహం అయితే ఒకటి పెట్టుకోవచ్చు. చాలా బాగుందండి. బ్యాక్ సైడ్ కూడా మనకి నెమళ్ళతో డిజైన్ చేయటం జరిగిందండి. చాలా బాగుంది. ఫ్రంట్ కూడా హెవీ వెయిట్ అయితే రావడం జరిగిందండి. కాస్ట్ వచ్చేపాటికి పన్నెండు వందల రూపాయలండి. సింహాసనం కాస్ట్ పన్నెండు వందల రూపాయలండి.
గ్లాసెస్ అండి, మనకి ఎనామిల్తో వచ్చినాయండి. ఎనామిల్ పెయింట్తో పికాక్స్ వచ్చినాయి చూడండి, ఎంత బాగున్నాయో. ఈ జ్యూస్ గ్లాసెస్ చాలా రిచ్గా కూడా ఉన్నాయండి. సిల్వర్లో వస్తాయి ఈ టైపు, మళ్ళీ మనకి బ్రాస్లో వచ్చినాయి, చాలా బాగున్నాయి. త్రీ త్రీ ఇంచెస్ అయితే విడ్త్ ఉన్నాయి. అలాగే హైట్ వచ్చేపాటికి ఫోర్ ఇంచెస్ అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయండి గ్లాసెస్ అయితే. ఈచ్ వన్ వచ్చేపాటికి మనకి ఫోర్ ఎయిటీ రూపీస్ అండి, నాలుగు వందల ఎనభై రూపాయలు ఒక్కొక్క గ్లాస్ వచ్చేపాటికి. హెవీ వెయిట్ అయితే ఉండటం జరిగిందండి. ఈ రోజుకి ఇంతేనండి వీడియో. మరిన్ని మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుంటామండి. అందరికీ నమస్కారం అండి.